స్ప్రెడ్ చేయొద్దని నా రిక్వెస్ట్. Thank you.
వీడియోని స్ప్రెడ్ చేయకూడదు అని ఈ వీడియోని రిలీజ్ చేస్తున్నానంటూ మెగా ఫ్యామిలీపై రియాక్ట్ అవుతూ వచ్చిన నాగబాబు. చాలా రోజుల నుండి మెగా ఫ్యామిలీ నుండి నిహారిక కొణిదెల, శ్రీజ కళ్యాణ్ దేవ్ కలిసే ఉన్నారు అంటూ ఒక ఫొటోస్ అండ్ వీడియోస్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. సమంత క్లోజ్ ఫ్రెండ్ అయిన శిల్పారెడ్డి తను హైదరాబాద్లో గ్రాండ్ లాంచ్ ఈవెంట్ని సూపర్ మార్కెట్కి సంబంధించి లాంచ్ చేసుకుంటూ వచ్చింది. ఈ లాంచ్ ఈవెంట్లో అక్కినేని కుటుంబం ఫ్యామిలీతో పాటు మంచు ఫ్యామిలీ నుంచి లక్ష్మి, అలాగే మెగావారి కుటుంబం నుంచి నిహారిక, కళ్యాణ్ దేవ్, శ్రీజ కొణిదెల మరందరూ కలిసి ఎంతో సందడి చేశారు. ఈ సూపర్ మార్కెట్లో కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చారు. ఇంతకాలం శ్రీజ కళ్యాణ్ దేవ్ విడిపోతున్నారంటూ తన ఇంటి పేరు మార్చేసుకున్నప్పటి నుంచి వెలుగులోకి వచ్చాయి. వాటన్నిటికీ చెక్ పెట్టి సూపర్ మార్కెట్లో ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసారు. వాటన్నిటికీ నిహారిక చెక్ పెట్టేస్తూ వచ్చేసింది. సూపర్ మార్కెట్ వీరందరూ కలిసి ఉన్న ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసింది నిహారిక. ఈ విషయంపై నాగబాబు మరింత క్లారిటీ ఇస్తూ, ఈ కళ్ళతో చూసిన వరకు ఏది నమ్మలేము కాబట్టి ఈ వీడియోస్ని కూతురుతో రిలీజ్ చేసుకుంటూ వస్తున్నాము. ఇకపై నుండి ఫేక్ న్యూస్ని వైరల్ చేయడం ఆపేయండి అంటూ నాగబాబు గారు రిక్వెస్ట్ చేస్తూ వచ్చారు.